Hi friends, నమస్తే. Welcome back to our YouTube channel. మా టీవీలో ఎంతగానో ప్రజాదరణ పొందిన సీరియల్ నువ్వుంటే నా జతగా. ఈ సీరియల్లో దేవాగా అర్జున్ కళ్యాణ్ గారు అద్భుతంగా నటిస్తే, తన భార్య మిథున పాత్రలో అన్మితా దత్త గారు అంతకన్నా అద్భుతంగా నటించారు. అయితే ఈ సీరియల్ ద్వారా ఎంతగానో ఫేమస్ అయిన ఈ జంట గురించి ఎవరికి తెలియని కొన్ని ఆసక్తికరమైన విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. దేవా అసలు పేరు అర్జున్ కళ్యాణ్. ఈయన 1994లో ఆంధ్రప్రదేశ్లో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. అర్జున్ తన గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన తర్వాత మొదట యూట్యూబ్ షార్ట్స్, వెబ్ సిరీస్లో నటించి మంచి పాపులారిటీని సంపాదించుకున్నారు. ఆ తర్వాత నేను నా గర్ల్ ఫ్రెండ్, మిస్సమ్మ, గీతా గోవిందం, హృదయమే, క్రేజు, చిన్న సినిమా, వరుడు కావాలని వంటి మూవీస్లో సైడ్ క్యారెక్టర్లో నటించి మెప్పించారు. ఆ తర్వాత బిగ్ బాస్ సీజన్ 6లో అడుగుపెట్టి మరింత క్రేజ్ని అయితే సంపాదించుకున్నారు. ప్రస్తుతం నువ్వుంటే నా జతగా సీరియల్ ద్వారా మంచి ప్రజాదరణ పొందుతున్న అర్జున్ గారికి ముందు ముందు మంచి క్రేజీ ఆఫర్స్ రావాలని మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇక ఈ సీరియల్లో మిథునగా నటించిన అనుమిత దత్త గారి గురించి ఇప్పుడు మనం మన వీడియోలో తెలుసుకుందాం. అనుమిత దత్త ఈమె 2002 అక్టోబర్ 9న కోల్కతాలో జన్మించారు. ఈమె తండ్రి లాయర్ కాగా తల్లి హౌస్ వైఫ్గా ఉంటారు. ఇక అన్మిత గారికి ఒక అక్క, అన్నయ్య కూడా ఉన్నారు. ఈమెకు చిన్న వయసు నుంచి సినిమాల మీద ఆసక్తి ఉండటంతో 15 సంవత్సరాల వయసు నుంచి మోడలింగ్ రంగంలో అడుగుపెట్టారు. అలా ఒక పక్క మోడలింగ్ చేస్తూనే మరోపక్క గ్రాడ్యుయేషన్ కూడా పూర్తి చేశారు. గ్రాడ్యుయేషన్ పూర్తయిన తర్వాత సినిమా అవకాశాల కోసం ట్రై చేయగా ఆమెకు అవకాశాలు లేకపోవడంతో మొదట బెంగాలీ బుల్లితెరకి ఎంట్రీ ఇచ్చి సౌదీ గోయండో don't ever tell అనే సీరియల్ నటించి నటిగా మంచి గుర్తింపునైతే పొందారు. ఇక ఆ తర్వాత 2022లో రెడ్డి గారి ఇంట్లో రౌడీయిజం అంటూ దాదాపు 3 సినిమాలు నటించిన వాటి ద్వారా ఎటువంటి ప్రయోజనం అయితే పొందలేకపోయారు. ఇక ఆ తర్వాత తెలుగు బుల్లితెరకు పరిచయం అయ్యి నువ్వుంటే నా జతగా సీరియల్లో మిథున గారికి పెట్టి మంచి ప్రజాదరణ అయితే పొందుతున్నారు. ఇలా మిథున గారికి రానున్న కాలంలో ఇంకా మంచి ఆఫర్స్ రావాలని మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఈ సీరియల్లో మీకు దేవ పాత్ర ఇష్టమా, మిథున అంటే ఇష్టమా, లేక వీరిద్దరంటే ఇష్టమా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching.